మూడుముళ్ల బంధం part seventy eight. Hi friends, love me again అని చెప్పి న్యూ సిరీస్ స్టార్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. వైష్ణవి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి విసుగు వచ్చి వైష్ణవికి మెసేజ్ పెడతాడు రిషి. ఇప్పుడు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా కోపానికి నువ్వు బలవాల్సిందే, ఈ క్షణమే మీ అన్నయ్య ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి మెసేజ్ పెడతాడు. తరుణ్ విక్రమ్ చాంబర్లోకి వచ్చి, బావా నిన్ను మీట్ అవ్వడానికి షేర్ హోల్డర్స్ వచ్చారు అని చెబుతాడు. ఇప్పుడు వచ్చారా? సరే అయితే వాళ్ళని కాన్ఫరెన్స్ హాల్లోకి తీసుకుని వెళ్ళు, నేను వస్తాను అని చెప్పి వైష్ణవి వైపు చూస్తాడు. ఏంటి వైష్ణవి, షేర్ హోల్డర్స్ వస్తున్నారని నాకు ఒక్క విషయం కూడా చెప్పలేదు అని అనగానే వెంటనే వైష్ణవి, మర్చిపోయాను సార్, వాళ్ళు నాకు మార్నింగ్ కాల్ చేశారు, ఎవరో కొత్త వాళ్ళు కంపెనీలో షేర్స్ పార్ట్నర్స్గా జాయిన్ అవుతారని చెప్పారు అని అనగానే, ఇంకెప్పుడు ఇటువంటి విషయాలు దాచకుండా వెంటనే చెప్పు, అర్థమవుతుందా అని చెప్పి విక్రమ్ తన మొబైల్ తీసుకుని కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళిపోతాడు. నేను చెబుదామని మీ దగ్గరికి వచ్చాను, ఇంతలో మీరే ప్రాజెక్టు ఎక్స్ప్లెయిన్ చేయమన్నారని చెప్పి మర్చిపోయాను అని అనుకుంటూ ల్యాప్టాప్లో మళ్ళీ వర్క్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ప్రియా వచ్చి, వదినా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. చిన్న వర్క్ ఉంటే చేస్తున్నాను ప్రియా, ఏమన్నా కావాలా అని అడిగితే, ఏమీ లేదు, నేను ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తాను, మొబైల్ ఇంటి దగ్గరే మర్చిపోయాను, ఒకసారి కీస్ ఇవ్వవా అని అడుగుతుంది. సరే ఒక నిమిషం ఉండు అని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి కీస్ ప్రియాకి ఇస్తుంది. ప్రియా కీస్ తీసుకుని, ఒకసారి అన్నయ్యకి కూడా చెప్పు, నేను మొబైల్ తీసుకుని వెంటనే వచ్చేస్తాను అని చెప్పి తను ఫ్లాట్కి వెళ్తుంది. వైష్ణవి అప్పుడు తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న మొబైల్ని చూసి, మొబైల్ కూడా తీయడం మర్చిపోయాను కదా అని మొబైల్ ఓపెన్ చేయగానే రిషి నుండి చాలా మిస్డ్ కాల్స్ కనిపిస్తాయి. అవి చూడగానే వైష్ణవి గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. ఎందుకు రిషి ఇన్నిసార్లు కాల్ చేశాడు అంటే విక్రమ్ గారికి నాకు ఎంగేజ్మెంట్ జరిగిన విషయం రిషికి తెలిసిపోయిందా? ఇప్పుడు రిషిని ఎలా ఫేస్ చేయాలి? లేదు, ముందు రిషితో మాట్లాడాలి. నిజంగానే విక్రమ్ గారు చెప్పినట్టు తన దగ్గర మా అన్నయ్య ఉన్నాడా లేదా కన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఒకవేళ తన దగ్గర మా అన్నయ్య లేకపోతే వాడి ముఖం కూడా చూడను. ఒకవేళ నన్ను బెదిరించి వాడిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నా లేదా విరాస్కి చెబుతానని చెప్పినా అప్పుడు ఏం సమాధానం చెప్పాలో నాకు తెలుసు అని అనుకుంటూ మళ్ళీ మెసేజ్ ఓపెన్ చేస్తుంది.
రిషి పెట్టిన మెసేజ్ చూడగానే వైష్ణవి అలాగే అక్కడున్న సోఫాలో కూర్చుని పోతుంది. నిజంగానే రిషి దగ్గర అన్నయ్య ఉన్నాడా? లేకపోతే ఎందుకిలా మెసేజ్ చేస్తాడు? లేదా నన్ను మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడానికి ఇలా చేస్తున్నాడా అని అనుకుంటూ ఉండగా మళ్ళీ రిషి దగ్గర నుండి కాల్ వస్తుంది. వైష్ణవి ఫోన్ లిఫ్ట్ చేసి హలో రిషి గారు అని అంటుంది. రిషి చాలా కూల్గా, హే ఏంజల్, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, అసలు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు ఎందుకు అని నార్మల్గా మాట్లాడతాడు. వైష్ణవి మనసులో ఒకవేళ నాకు విక్రమ్ గారికి ఎంగేజ్మెంట్ జరిగిందని తెలిస్తే తప్పకుండా రిషి కోప్పడేవాడు కదా, అంటే ఇంకా రిషికి నిజం తెలియదనుకుంటా అని అనుకుంటూ ఆఫీస్లో ఉన్నాను రిషి గారు చెప్పండి అని అంటుంది. ఎందుకు మీరు అలా మెసేజ్ పెట్టారు అని అడగగానే, మరి నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా, నువ్వు లిఫ్ట్ చేయకపోయేసరికి నాకు కోపం వచ్చింది అని అనగానే, లేదు రిషి గారు, మొబైల్ బ్యాగ్లోనే ఉండిపోయింది, అందుకే చూడలేదు అని అంటుంది. ఆ విక్రమ్ గారితో ఎంగేజ్మెంట్ చేసుకుని ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నావు నువ్వు నాతో అని మనసులో అనుకుంటూ, అవునా సరే, నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, నన్ను వెంటనే కలువు అని అంటాడు. వైష్ణవి కంగారుగా, నేను ఆఫీస్లో చిన్న వర్క్లో ఉన్నాను రిషి గారు, తర్వాత కలుస్తాను అని అనగానే, లేదు నువ్వు ఇప్పుడే కలవాలి, అది కూడా మీ బాస్కి తెలియకుండా రా, నీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి మీ అన్నయ్య గురించి అని అంటాడు. అన్నయ్య గురించా, ఏం మాట్లాడాలి, ఇప్పుడు అన్నయ్య బాగానే ఉన్నాడు కదా అని కంగారుగా అడుగుతుంది. ప్రస్తుతానికైతే మీ అన్నయ్య బాగానే ఉన్నాడు, కానీ నువ్వు నన్ను వెంటనే కలవకపోతే తర్వాత మీ అన్నయ్య ఎలా ఉంటాడో నీ ఊహకే వదిలేస్తున్నాను అని సీరియస్గా అంటాడు రిషి. కానీ అన్నయ్య మీ దగ్గర ఉన్నాడు అని అనడానికి సాక్ష్యాలు ఏంటి రిషి గారు అని వైష్ణవి అడగగానే రిషి షాక్ అవుతాడు. ఏంటి సాక్ష్యాలు అడుగుతుంది అని అనుకుంటూ, అంటే ఏంటి నేను అబద్ధం చెబుతున్నానని నువ్వు అనుకుంటున్నావా అని రిషి ఇంకా కోపంగా అంటాడు. మళ్ళీ వెంటనే వెయిట్ చేయి, నీకు సాక్ష్యాలు కావాలి కదా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. సాక్ష్యాలంటే నేను ఒకసారి ఆ విరాజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళ అన్నయ్యను చూశాను. ఆ విరాజ్ ఏమో వాడికి నరకం అంటే ఏంటో బతికుండగానే చూపిస్తున్నాడు. ఆ వంశీ ఈ వైష్ణవి గురించి అస్సలు నోరు మెదపడం లేదు. నిజంగా గొప్ప అన్నా చెల్లెళ్ళు. అన్నేమో చెల్లెల జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందో అని అనుకుంటూ బాధనంతా భరిస్తూ ఆ విరాజ్గడ్ దగ్గరే ఉన్నాడు. అన్నయ్య కోసం ఇష్టం లేని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది చెల్లెలు. నిజంగా అన్నా చెల్లెల బంధం అంటే మీదే అని అనుకుంటూ అప్పుడు ఒకసారి ఆ విరాజ్ వాడి ఇంట్లో వాడిని టార్చర్ చేస్తుండగా చిన్న వీడియో తీశాను కదా, ఇప్పుడు అది పంపిస్తే సరిపోతుంది అని వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి తన ఫోల్డర్లో సేవ్ చేసిన చిన్న వీడియో క్లిప్ని తన మొబైల్కి సెండ్ చేసుకుని వెంటనే వైష్ణవికి వాట్సాప్ చేస్తాడు రిషి. వైష్ణవి మొబైల్లో వీడియో ఓపెన్ చేయగానే అక్కడ తన అన్నయ్యను చైర్లో కట్టేసి ఇద్దరు బాగా కొడుతూ ఉంటారు. అది చూడగానే వైష్ణవి కళ్ళ వెంట నీళ్లు కారుతూనే ఉంటాయి. తన కోసం తన అన్నయ్య పడే బాధ వైష్ణవి భరించలేకపోతుంది. వెంటనే రిషికి ఫోన్ చేస్తుంది. చెప్పాను కదా నీకు అనవసరంగా టైం ఇచ్చాను, ఇప్పుడు నువ్వు కనుక నేను చెప్పిన ప్లేస్కి రాకపోతే మీ అన్నయ్య ఇంకొక క్షణం కూడా బ్రతకడు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వైష్ణవి అక్కడే సోఫాలో కూర్చుని ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. ఎంతలా ఆలోచనలోకి వెళ్ళిపోయిందంటే తన మైండ్పై బాగా ప్రెజర్ పడుతుంది. కాన్ఫరెన్స్ హాల్లో షేర్ హోల్డర్స్తో మాట్లాడి విక్రమ్ ఛాంబర్లోకి వస్తాడు. చైర్లో వైష్ణవి కనిపించకపోయేసరికి పక్కన చూస్తే వైష్ణవి తల పట్టుకుని కూర్చుంటుంది. వెంటనే విక్రమ్ కంగారుగా వైష్ణవి దగ్గరికి వెళ్ళి ఏమైంది వైషు, ఎందుకలా ఉన్నావు అని అడగగానే అప్పటికే ప్రెజర్ ఎక్కువ అవడం వలన అలాగే విక్రమ్ చేతిలో కళ్ళు తిరిగి పడిపోతుంది. విక్రమ్కి వైష్ణవి అలా పడిపోగానే ఒక క్షణం గుండాగినంత పని అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.